Hi friends, welcome to Neelu's channel. దేవీ నవరాత్రుల్లో రెండో రోజు గాయత్రి అమ్మవారికి నివేదించే ప్రసాదం పులిహోర. పులిహోర అచ్చంగా గుళ్ళో చేసినట్లుగా కమ్మగా రావాలి అంటే ఈ ప్రాసెస్లో చూసేద్దాం రండి. ముందుగా ఒక 50 గ్రాములు చింతపండు తీసుకుని నానబెట్టుకోండి. తర్వాత దీనిలోకి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూను జీలకర్ర వేసి దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇందాకడ మనం నానబెట్టిన చింతపండు ఉంది కదండి, అది గుజ్జు తీసేసుకొని పొయ్యి మీద పెట్టుకోండి. ఇలా మరిగేటప్పుడు ఒక పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి వేసుకొని దానిలోనే మీ రుచికి తగ్గట్టుగా పసుపు ఒక స్పూన్ వేసాను, సాల్ట్ ఒక స్పూన్ వేసాను, ఒక చిన్న బెల్లం ముక్క వేసాను. ఇందాకడ మనం మిక్సీ పొడి పట్టుకున్నాం కదండి, ఆ పొడి దీనిలో ఒక 2 స్పూన్లు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒక నిమిషం పాటు బాగా దగ్గర పడేంత వరకు కూడా ఆ పులుసులో ఉడకనివ్వండి. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. వేసుకుని బాగా దగ్గర అయ్యేంత వరకు చింతపండు ఉడకబెట్టుకోండి. ఈ పులిహోర అయితే అచ్చం గుళ్ళో చేసినట్టుగా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చెప్పేస్తున్నా అండి. తర్వాత రైస్ ఉడకపెట్టుకొని రైస్లో మనం ఈ పులిహోరకి రెడీ చేసిన గుజ్జుని దీనిలో మిక్స్ చేశాను. తర్వాత తాలింపు కోసం ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని దానిలోనే వేరుశనగ గుళ్ళు, పోపు దినుసులు వేసుకొని అది కొంచెం ఫ్రై చేసుకోండి. ఫ్రై అవుతుండగా దానిలోనే జీడిపప్పు అన్ని ఒక 10 జీడిపప్పు దాకా వేసాను నేను, ఆప్షనల్. వేసి దానిలోనే ఒక 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకున్నా నేను. వేసుకుని ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఫస్ట్ ఇలా పులిహోరలో మీరు చింతపండు కలుపుకొని తర్వాత ఇలా తాలింపు పెట్టుకోవడం వల్ల మీరు సాయంత్రం తిన్న తర్వాత కూడా మీకు పప్పులు పట్టుకి కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో చేయండి. సింపుల్గా ఈజీగా అయిపోతుంది కూడా. తర్వాత కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ లాస్ట్లో చిటికెడు ఇంగువ వేసుకొని ఈ పులిహోరలో మిక్స్ చేసుకోవడమేనండి. అంతే అండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో పులిహోర రెడీ అయిపోయింది. అచ్చం గుళ్ళో తిన్న ప్రసాదంలాగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.